హాయ్ బ్రదర్, మా దాచేపల్లి మండలం మాదినపాడు గ్రామం. మిర్చి నారు నాటిత్తనం ఇలా వర్షానికి దెబ్బతిని ఇలాగ బాగా డ్యామేజ్ అయిపోతుంది. చేనంతా ఖాళీ అయిపోతున్నాయి. ఎవరైనా సరే మిరపనారు నాటిత్తనం 34లు ఎవరి దగ్గరైనా ఎక్కువగా ఉన్నట్టయితే మా నెంబరు 6303686181 నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాంతం అంతా కూడా ఇలా చనిపోవడం జరుగుతుందండి. ఇలాగా నారంతా చనిపోయింది ఎక్కువగా ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ చెప్పండి. మా గ్రామానికే 4000 నుంచి 5000 కట్టలు ఈ మిరపనారు పట్టడం అనేది జరుగుతుంది. మా ఒక్కొక్క రైతుకి 200 నుంచి 300 కట్టల వరకు కావాలని ఆ ఊరు ఈ ఊరు అని కనుక్కుంటున్నారు. కానీ ఎక్కడా కూడా దొరకడం కష్టమవుతుందండి. అది ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ చెప్పండి.